సార్, చాలా మంది వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్ లైఫ్స్ చాలా బాగుంటాయి అంటారు కదా, what's your take on it?
మనం వెడ్డింగ్ లోకి వెళ్ళినప్పుడు క్యాటరింగ్ చేసేవాళ్ళు, డెకరేషన్ చేసేవాళ్ళు, ఫంక్షన్ హాల్ ఓనర్స్, సన్నాయి ప్లే చేసేవాళ్ళు, వీళ్ళలో చాలా మంది ముందే అడ్వాన్స్ తీసుకుంటారు. అదే రోజు బ్యాలెన్స్ మొత్తాన్ని క్లియర్ చేసుకొని వెళ్ళిపోతారు. ఫోటోగ్రాఫర్ మాత్రమే సంవత్సరమైనా సరే
డబ్బులు వాళ్ళకి వస్తాయో రావో కూడా తెలీదు.
వీళ్ళందరిలో ఈ క్యాటరింగ్, డెకరేషన్, ఫుడ్ ఇవన్నీ మీ బ్రెయిన్ లో ఒక రోజు లేదా 2 రోజులు మాత్రమే ఉంటాయి. కానీ మీకు పెళ్లి ఎలా జరిగింది అనే సంగతి మీ పిల్లలకి, వాళ్ళ పిల్లలకి, వాళ్ళ వాళ్ళ పిల్లలకి ఎవరి వల్ల తెలుస్తుంది? అయినా సరే అందరికంటే లాస్ట్ మనకే డబ్బులు వస్తాయి. ఇంకో ఎమోషనల్ స్టోరీ కూడా ఉంది. అదేంటంటే అందరికంటే ఫస్ట్ వెడ్డింగ్ హాల్ కి వెళ్ళేది మనమే, అందరికంటే లాస్ట్ వెడ్డింగ్ హాల్ నుంచి బయటకు వచ్చేది కూడా మనమే, అందరికంటే ఫస్ట్ ఫుడ్ చూసేది మనమే, చూసేది మాత్రమే మనం. ఎందుకు? ఫొటోస్ తీయడానికి వెళ్తాం, కానీ ఏది మిగిలితే అది లాస్ట్ కు తినే వాళ్ళం కూడా.